అయోధ్యలో ఈ నెల ఇరవై రెండు శ్రీరాముడి ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని శుక్రవారం సాయంత్రం వరంగల్ జిల్లాలోని ఆకారపు గుడి నుండి పోచమ్మ మైదానం వరకు జై శ్రీరామ్ నామస్మరణతో మారుమోగాయి. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్ట్ శ్రీ త్రిపురనేని గోపీచంద్ మాట్లాడుతూ ములుగు రోడ్లోని రామ సత్యనారాయణ దేవాలయంలో లక్ష ద్వీప వృక్షం శ్రీ గణపతి సచ్చిదానంద వరదత్త క్షేత్రంలో శత శ్లోకాలు, రామాయణ పారాయణలు, హనుమాన్ చాలీసా ఏర్పాటు చేశానని అన్నారు. వెయ్యి దంపతులతో కళ్యాణ పట్టాభిషేకం ఏర్పాటు చేశామన్నారు. ఇరవై రెండవ తారీఖు రోజున పూజలు, దీపజ్యోతులు, భజనలు, అన్నదానాలు ఏర్పాటు ఉంటాయని ఆయన తెలిపారు.
సుమారు ఆరు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుండగా ఇరవై రెండు డిసెంబర్ నాడు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా వరంగల్లో వరంగల్లో రామనామం మారు మోగాలని, రామనామంతోనే ముక్తి కలుగుతుందని రాముడి పట్టాభిషేకం శివానంద గురు కల్చరల్ ట్రస్ట్ అయ్యప్ప గుడి పక్కన గురుధామంలో చేపట్టడం జరిగింది.
ఫైవ్ మినిట్స్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్
అదేవిధంగా రాముడి పట్టాభిషేకం చేసి రాముడికే రాజ్యాన్ని అప్పగించడం జరుగుతుంది. భారతదేశం సుభిక్షంగా ఉండాలని, సత్ప్రవర్తన రావాలని, రామరాజ్యం రావాలి, రామరాజ్యం రావాలని అందరూ అంటారు. రామరాజ్యం రావాలంటే రాముడు మళ్ళీ పుట్టాలని కాదు, రాముడికి ఉన్న గుణాలు అందరిలో వస్తే అదే రామరాజ్యం. కాబట్టి అటువంటి గుణాలు పాలకులు అందరిలోనూ రావాలని కోరుతూ, రాముని కోరుతూ రాముని పట్టాభిషేకం చేసి భారతదేశ యావత్ భారతదేశం అంతా కూడా రామనామ స్మరణలో ఉండాలని కోరుతూ ఈ రోజు రథయాత్ర ప్రారంభం చేసినాము. ఇరవై ఒకటి నాడు రాముడి పట్టాభిషేకం ఉంది. సమిష్టిగా వెయ్యి మంది దంపతులతోని సమిష్టిగా కళ్యాణం చేస్తున్నాం రాముడికి. కాబట్టి రామ రాముడే రామరాజ్యం చూసుకుంటారు. రాముడికే అప్పగిస్తున్నాం ఈ పట్టాభిషేకం.
రాముడి గురించి అందరికీ తెలియజేయడం కొరకు, మొత్తం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి రామనామ స్మరణ గుర్తు చేయడం కొరకు, అందరి మనసుని ఆనందంతో నింపడం కొరకు మనం ఈ రాముడి సీతారామ సహిత ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి అందరూ దేవతలని మనము పూజ చేసుకొని రథయాత్రలాగా ఇక్కడి నుంచి మన చౌరస్తా నుంచి ఇక్కడ మన ఆ ఆకారపు గుడి దగ్గర నుంచి పోచం మైదాన్ దాకా రథయాత్రను చేపట్టడం జరిగింది. అందరికీ చేసే ఒక్కటే విజ్ఞప్తి, ప్రతి ఒక్కళ్ళు పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా రామనామ స్మరణ చేస్తే చాలు. ఆ రామ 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 అని పిలవండి, రాముణ్ణే స్మరిస్తూ ఉందాం, రామనామంతో మన అందరం పావనం అవుదాం, ఈ జన్మకు ముక్తిని సాధిద్దాం. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. పేదవాళ్ళందరికీ కూడా పేదరికం పోయి చదువులు వచ్చి ఎలాంటి దోపిడీకి గురి కాకుండా, అన్యాయానికి గురి కాకుండా ఉండాలని ఆ రాముణ్ణి ప్రార్థిద్దాం. జై జై రామ, జై జై రామ, పావన రామ, జై జై రామ.